సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఎమ్మెల్యే ముస్తఫా చేసిన సేవా కార్యక్రమాలు తన గెలుపుకి బాటలు వేస్తాయని వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గంలోని 15వ వార్డు హుస్సేన్ నగర్ లో ఎమ్మెల్యే ముస్తఫాతో కలిసి నూరి ఫాతిమా శుక్రవారం నేను సిద్ధం కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఫాతిమా మాట్లాడుతూ ప్రజా సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నామని, ఫలితంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ముస్తఫా మాట్లాడుతూ నియోజకవర్గంలో తమ పార్టీ హ్యాట్రిక్ సాధిస్తుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మరి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టాము నిన్న. ఈరోజు 15వ వార్డులో మరి కార్పొరేటర్ అజయ్, అలాగే వార్డ్ ప్రెసిడెంట్ మురళన్న, సుధాకర్ అన్న, బెంజన్న, ప్రతి ఒక్కళ్ళు కూడా మస్తాన్, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న స్థానికులు Yscrcp కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి గడపకు వెళ్తున్నాము. అన్ని చోట్ల కూడా చాలా బాగానే ఉంది. కొన్ని చిన్న చిన్న గ్రీవెన్సెస్ ఉన్నాయి, ఆ గ్రీవెన్సెస్ కూడా కంప్లీట్ చేస్తాము. ఈ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజల సమస్యలు తీరుస్తూ ఉండండి అని చెప్పి గడప గడప మన ప్రభుత్వం కానీ, వైఏపీ నీరు జగన్ కానీ, మా నమ్మకం నువ్వే జగనన్న కార్యక్రమం ద్వారా ప్రతి చోట వెళ్ళడం జరిగింది. ఎక్కడైనా కొన్ని అంటే మిస్టేక్స్ జరిగిన చోట కూడా అవి కూడా రెక్టిఫై చేసే విధంగా అప్పటికప్పుడు గ్రీవెన్సెస్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం చాలా చక్కగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా Guntur తూర్పులో ఇప్పుడు దాకా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రతి చోట కూడా ఎమ్మెల్యే గారు అని అంటే ఒక గౌరవం, ఎందుకంటే పేదల మనిషి, ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం కష్టపడే మనిషి కాబట్టి వాళ్ళందరూ ఖచ్చితంగా ముస్తఫా గారి కూతురు అని అంటే వాళ్ళ స్వీకారం చాలా సంతోషంగా ఉంది, వాళ్ళ ఆనందంగా ఉంది. ఎందుకనంటే నాన్న చేసిన పనులు నా మీద రిఫ్లెక్ట్ అవుతున్నాయి, అవి రిఫ్లెక్ట్ అయ్యి ప్రజలకి చాలా సంతోషంగా ఉంది. ఒక ఆడబిడ్డ బయటికి వచ్చింది, ఒక మైనారిటీ మహిళ, అలాగే ఎడ్యుకేటెడ్ ఉమెన్ బయటికి రావాలి, ఖచ్చితంగా ఈ దేశాన్ని మార్చాలి అని అంటే ఎడ్యుకేషన్ వాళ్ళు ఖచ్చితంగా రావాలని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఈ Guntur మరి వన్ టౌన్లో రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా Yscrcp జెండా మారి మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తాం. అలాగే ప్రజలందరికీ నమ్మకం జగనన్న మాత్రమే. ఈ నిజం ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియాలి, వ్యత్యాసం అనేది ఖచ్చితంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరాలి, చేరుతున్నాయి. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళని కష్టపడతాం.
భగవంతుడి ఆశీస్సులతో ఏ నిర్ణయమైనా భగవంతుడు తీసుకుంటాడు కాబట్టి ఆ నిర్ణయం ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో సంబంధించి నూరి ఫాతిమా గారిని మరి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు ఇప్పటివరకు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా చేసిన నేను అందరికీ అందుబాటులో ఉంటూ నేను కూడా కార్యకర్తలుగా పనిచేశాను తప్ప ఎమ్మెల్యేగా పనిచేయలేదు. ఈరోజు Guntur నగరంలో అందరూ ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా ఏ కులమైనా ముస్తఫా అంటే ఆదరిస్తున్నారు. చాలా చాలా సంతోషం. మీరు మమ్మల్ని గెలిపించండి, ఎప్పుడూ సదా మీ సేవలో. ఎందుకంటే ఏదైనా భగవంతుడి వల్లే జరుగుతుంది. అదేవిధంగా మనం సేవ చేసుకుంటే ఆ సేవే శ్రీరామ రక్ష. కాబట్టి ఈరోజు అందరూ కూడా Guntur నగర ప్రజలందరూ కూడా మీకు ఏం కావాలో అన్నీ చేసుకుంటూ వచ్చాం. తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు పొందాను. అదేవిధంగా నూరి ఫాతిమా గారు కూడా అదేవిధంగా నా బాట నడుస్తున్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నా. మరి రాబోయే కాలంలో అందరూ మన ఫాతిమా గారిని మంచి మేరకు గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం.
ముస్తఫా గారి బిడ్డ మూడోసారి హ్యాట్రిక్ కొడుతున్నారు, ఎలా ఉంది పని?
అంటే 100 రూపాయలు, ఎందుకంటే జనస్పందన బాగుంది. ముస్తఫా అంటే పాపం మాలాంటి వాడరా, మా ఇంట్లో మనిషిరా అని అందరూ అదే మాట ఎక్కడ చూసినా కూడా వాళ్ళు Tdp అయినా సరే నాకే ఓటేస్తా ఉంటారు. అంటే అంత వాళ్ళు నా మీద చూపిస్తున్న ప్రేమకి నిజంగా ఈ జన్మకి చాలు అన్నట్టు నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మన నూరి ఫాతిమాను కూడా తప్పకుండా ప్రజలు గెలిపించాలనే కోరిక, ఆశయం, పట్టుదలతో ఉన్నారు కాబట్టి తప్పకుండా నా చిట్టి తల్లి గెలుస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట.